పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా అధికారం అనుభవిస్తున్నటువంటి రాజకీయ నాయకుడు అయినా సరే కొత్తదనం లేకుండా పరిపాలనలో దూసుకెళ్ళడానికి ఆయన కృషి చేస్తున్నారు. మరి ఇప్పటికీ తను నేర్చుకుంటున్నానని తన పనితీరును దిద్దుకుంటూనే అలా వెళ్తుండడం వెళ్తున్నారనేటటువంటి వార్తలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఆయన పబ్లిక్లో మాట్లాడే సమయంలో పాటించాల్సినటువంటి లౌక్యం గురించి కొన్ని సంగతులు తెలుసుకోవాలి. ఇప్పుడు ముందుగా జర్నలిజం పాఠాల్లో సరదాగా ఒక చిన్న జోకు మనం చెప్పుకుందాం. మరి అనగనగా ఒక పురాతన కాలంలో ప్రపంచ క్రిస్టియన్లకు ఆరాధ్యుడు అయినటువంటి పోప్ లండన్ మహానగరానికి విజిట్ చేయటానికి వెళ్ళారు. మరి ఆయన రైలు దిగే సమయానికి మరి వెళ్తే అందరూ జనాలు ఉంటారు, కిటకిటలాడుతూ స్థానిక పత్రికా విలేకరులు అందరూ కూడా అక్కడ గుమిగూడి ఉన్నారు. మరి వాళ్ళు ఆయనను పలకరించారు, ఆయన మాట్లాడారు. ఒక విలేకరి అయితే పోప్తో లండన్లోని వేశ్యలకు మీరు ఏం సందేశం ఇస్తారు అని ప్రశ్నించాడు. పోపు పాపం ఏదో ఒక సందేశం చెప్పేసి ఉంటే సరిపోయేది, ట్విస్టెడ్ సమాధానం చెప్పాలనుకున్నారు ఆయన. ఓ క్షణం పాటు ఆలోచించారు. లండన్లో వేశ్యలున్నారా అనేటటువంటి విధంగా అన్నారు. అడుగుతూ నిష్క్రమించేశారు ఆయన. మరో తరువాత రోజులో పత్రికల్లో పోపు రాక గురించి బ్యానర్గా వచ్చినటువంటి వార్తలకు హెడ్డింగ్ ఏమిటో తెలుస్తారు. రైలు నుంచి దిగినటువంటి పోపు వెంటనే లండన్లో వేశ్యల గురించి వాకప్ చేశారు పోపు అని ప్రచురించారు. పాపం పోపు లౌక్యం మంట కలిసిపోయింది అక్కడ. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యవహారం చూస్తే లౌక్యం కూడా ఇలానే ఉంది అంటున్నారు. ఆయన ఏ వేదిక ఎక్కినా సరే కూటమిని బలహీనపరిచే కుట్రలు వద్దు, ముఖ్యమంత్రికి నాకు విభేదాలు లేవు అనే మాటలు చెప్పుకోవటానికే ఎక్కువగా తాపత్రయపడుతున్నారు ఆయన. సాధారణంగా ప్రెస్ మీట్ వంటివి ఏర్పాటు చేసినప్పుడు వంకర ప్రశ్నలు వేసే రిపోర్టర్లు యథాలాపంగాను సాధికారికంగాను ఆ రిపోర్టర్లు ఏదైనా ఉదాహరణకు ఉదాహరణను కోట్ చేసి విభేదాలు ఉన్నాయా అని అడిగితే లేవు అని చెప్పడం పర్వాలేదు పద్ధతి. లేదా పార్టీ కార్యకర్తల సమావేశాలు లాంటివి జరుగుతున్నప్పుడు వారిలో కూటమిలోని తెలుగుదేశం పట్ల అసంతృప్తి వ్యక్తం అయితే కూటమి ఐక్యతకు భంగం తేవద్దు, అది మన బాధ్యత, అందరం కలిసికట్టుగా ఐక్యతగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. అది ఇంకొక పద్ధతి. మరి అలాంటప్పుడు చర్చ జరగదు. కానీ అయిన దానికి కాని దానికి బహిరంగ సభలైనా, ప్రభుత్వ కార్యక్రమాలైనా, చివరికి తన నియోజకవర్గంలో సంక్రాంతి వేడుకలైనా, వేదిక ఏదైనా సరే కూటమి ఐక్యంగా ఉండాలని, బలహీనపరచరాదని, ముఖ్యమంత్రితో తేడాలు లేవని పాడిందే పాడుతూ ఉంటే ప్రజలకు లేనిపోని అనుమానాలు పుట్టుకొస్తాయి. పవన్ కళ్యాణ్ గారు ఇది తెలుసుకోవాలి. పోపు అబాసు పాలైనట్లుగా ఆయన మాటల వల్లనే కొత్త అనుమానాలు ప్రజల్లో పుట్టిన ఆశ్చర్యం పోవాల్సినటువంటి పని లేదని పలువురు అంటున్నారు. నమస్తే.